నమస్కారం, ఎస్పీ న్యూస్కి స్వాగతం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిషేధించిన విధంగా రాష్ట్రంలో అక్రమ మైనింగ్ కార్యకలాపాలను అరికట్టేందుకు వెంటనే అధికారుల బృందాలను ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. విస్తృతమైన అక్రమ మైనింగ్, ఇసుక తవ్వకాలపై ఆందోళన వ్యక్తం చేస్తూ న్యాయమూర్తుల అభయ్ ఎస్ ఓకా మరియు ఉజ్జల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం అటువంటి కార్యకలాపాలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అఫిడవిట్లో పేర్కొన్న ఖచ్చితమైన చర్యలు లేకపోవడాన్ని విమర్శించింది. రెండు వేల ఇరవై ఒకటిలో తవ్వకానికి సంబంధించి మూడు వేర్వేరు టెండర్లను ఎంఎస్టీసీ లిమిటెడ్ ద్వారా Director of Mines and Geology పిలిచిన పారదర్శక టెండర్ ప్రక్రియలో ప్రవేశించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధ్వర్యంలో మైనింగ్ కార్యకలాపాలు జరిగాయని అప్పీల్దారులు పేర్కొన్నారు. రాష్ట్రంలో పదమూడు జిల్లాలకు రోవర్ ఇసుక నిల్వ మరియు విక్రయం.